నిజంగా మనస్ఫూర్తిగా మనం ఏది మాట్లాడినా కల్మషం ఉండకూడదు ఏది మాట్లాడినా కపటం ఉండకూడదు ఎక్కడ కూడా వేషధారణ కనబడకూడదు ఎందుకంటే నటించి ఏం చేస్తా చెప్పండి నటించి సాధించేది ఏముంది నటించే వాళ్ళకు సినిమాలు నటిస్తే ఆ అవార్డులు వస్తాయి నీకేమొస్తాయి ఇక్కడ నరకం తప్ప ఏమి రాదు సినిమాలు నటించే వాళ్ళకు సీరియల్ నటించే వరకు అవార్డ్స్ వస్తాయి సంఘం నటించే వాళ్ళకి ఏమొస్తాయి నరకం వచ్చిద్ది అంటే ఇక్కడ నాకు నరకం వచ్చినా పర్వాలేదు కానీ నేను ఈ అన్నయ్య దగ్గర ఇలానే నటిస్తాను ఈ ఇంకా దగ్గర ఇలానే నటిస్తాను ఈ సంఘంలో ఇలానే నటించి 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 నరకంలో అందరికంటే పెద్ద మాట నాకే ఇదనమాట కోరుకుంటారు ఎందుకండి వేషధారణ లోపల ఒకటి బయట ఒకటి సంఘం ఒకలా బయట ఒకలా ఈ వ్యక్తి దగ్గర ఒకలా ఇంకో దగ్గర వ్యక్తి దగ్గర ఒక ఒకలా ఏమంటే చాలా మందిని చూస్తున్నామండి అలా దయచేసి మీకు దండం చేతులు ఎత్తి మీరు చెప్తున్నాను దండం పెడి చెప్తున్నాను అసలు ఆ పద్ధతి మంచి మీకు ప్రమాదం మాకేదో ప్రమాదాన్ని తలపెడదాం అనుకుంటున్నారు కానీ మాకు తలపెట్టే ప్రమాదం కంటే మీరు తెచ్చుకునే ప్రమాదమే ఏడింతలు ఎక్కువ